AnnamayyaKeerthana. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసెనే ఉయ్యాల, పలుమారు నుచ్ఛ్వాస పవనమందుండని భావమ్ము తెలిపెనే ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల. ఉదయహస్తశైలంబు లొనరకంబములైన ఉడుమండలము మోచె ఉయ్యాల ఉయ్యాల. అదనాకాశ పదము అడ్డుదూలంబైన అఖిలంబు నిండెనే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చెరలై పట్టవైరపై తోచె ఉయ్యాల ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగులు వర్ణింపనరుదాయ ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. మేలుకట్లై మీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయ ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. కమలాసనాదులకు కన్నులకు పండుగై గనుతింప అరుదాయ ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. కమనీయమూర్తి వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల, కడువేడుకై ఉండే ఉయ్యాల. కమనీయమూర్తి వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల, పలుమారు నుచ్ఛ్వాస పవనమందుండని భావమ్ము తెలిపనే ఉయ్యాల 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 ఉయ్యాల.